TV4 Telugu news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గం పరిధిలోని మాసాయిపేట మండల కేంద్రంలోని రామాయంపేట మాజీ ఎమ్మెల్యే విట్టల్ రెడ్డి ఓటు హక్కు వినియోగించుకున్నారు. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా స్థానిక ప్రభుత్వ పాఠశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రం వద్ద తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని, రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ చాలా బలపడిందని, భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్ పార్టీకి మధ్య పోటీ ఉంటుందని ఆయన తెలిపారు.
188 Chakali Durgaiah.
అయినా మేడం లంచ్? వీళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు వాళ్ళకి ఏం తెలియకుండా ఉన్నారు. మరి ముందర డిటెక్షన్
బాగుంది అది
విధానం అలవర్చుకోవాలని నా యొక్క కోరిక.
పోయినసారి కంటే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఎలా అనిపిస్తుంది ఓటేసి? ఎమ్మెల్యే ఎలక్షన్ చేశారు కదా, ఈ ఎలక్షన్లో?
ఈ ఎలక్షన్లో చేంజ్ ఉంటుంది. అప్పుడు ఓన్లీ ఇది ఉండే, ఇప్పుడు మూడు పార్టీలలో ఉంటుంది. ఓవరాల్ బీజేపీ చాలా పుంజుకున్నది నా అభిప్రాయం ప్రకారం. కాంగ్రెస్ బీజేపీ మధ్యనే ఎక్కువ మటుకు పోటీ ఉంటుంది. బీఆర్ఎస్ గ్రాఫ్ పడిపోయింది చాలా మటుకు. అయితే ఈ విధంగా ప్రజల్లో ఏమొచ్చిందంటే ఇది పార్లమెంట్ ఎన్నికలు మోడీకి సంబంధించింది, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించింది, స్టేట్కి సంబంధించింది కాదు. కాబట్టి కేంద్రంలో మళ్ళీ మరోసారి మోడీ ఉండాలనే అభిప్రాయానికి ప్రజలు వచ్చినట్టు నాకు అనిపిస్తున్నది. ఆ విధంగా బీజేపీ సీట్లు ఎక్కువ గెలిచే అవకాశం ఉందని నా అభిప్రాయం.
మీ సొంత గ్రామంలో ఈ వృద్ధాప్యంలో మీరు వచ్చి ఓటేయడానికి ఎలా అనుభూతి అనిపిస్తుంది?
ఇక మా ఊరు నేను ఓటేయకపోతే బాగుండదు కదా. నాకు ఎంతో సంవత్సరాలు ఎంతోమంది ఓటింగ్ నా కొరకు ఓటు చేసినప్పుడు నేనే ఓటింగ్కు రాకపోతే తప్పుడు సంకేతాలు పోతాయి. చేతనైనంత మట్టుకు వచ్చి ఓటేయాలి. ఒకవేళ వీలు కాకపోతే వీల్ చైర్ అరేంజ్మెంట్ ఉన్నది అన్నారు కదా, అది చేస్తారు. అది కానప్పుడు సరే, సహకరించిన రోజులు రావడం, ఓటింగ్లో పాల్గొనడం మన విధి, మన ధర్మం.
దీన్ని బట్టి ఏం ఉద్దేశం?
దీన్ని బట్టి ఇప్పుడు నేను 86 ఉన్నా. ఈ ఏజ్లో వచ్చి నేను ఇక్కడ ఓటింగ్లో పాల్గొన్నా అన్నప్పుడు యువకులు కానీ, మధ్యతరగతి మధ్య వయస్కులు కానీ తప్పనిసరిగా ఓటింగ్కి వచ్చి ఓటింగ్ పాల్గొనాలి, ఓటు వేయాలి. తన ఏది నచ్చితే అది చేయాలి. కానీ మనకేమొచ్చేదిలే అని ఇంట్లో కూర్చుంటే తప్పు జరుగుతుంది. అది అట్లా కాకుండా ఉండాలని నా అభిప్రాయం. విధానం అలవర్చుకోవాలని నా యొక్క కోరిక.
పోయినసారి కంటే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఎలా అనిపిస్తుంది ఓటేసి? ఎమ్మెల్యే ఎలక్షన్ చేశారు కదా, ఈ ఎలక్షన్లో
ఈ ఎలక్షన్లో చేంజ్ ఉంటుంది.
ఏ
అప్పుడు ఓన్లీ ఇది ఉండే, ఇప్పుడు మూడు పార్టీలలో ఉంటుంది. ఓవరాల్ బీజేపీ చాలా పుంజుకున్నది నా అభిప్రాయం ప్రకారం. కాంగ్రెస్ బీజేపీ మధ్యనే ఎక్కువ మట్టుకు పోటీ ఉంటుంది. బీఆర్ఎస్ గ్రాఫ్ పడిపోయింది చాలా మటుకు. అయితే ఈ విధంగా ప్రజల్లో ఏమొచ్చిందంటే ఇది పార్లమెంట్ ఎన్నికలు మోడీకి సంబంధించింది, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించింది, స్టేట్కి సంబంధించింది కాదు. కాబట్టి కేంద్రంలో మళ్ళీ మరోసారి మోడీ ఉండాలనే అభిప్రాయానికి ప్రజలు వచ్చినట్టు నాకు అనిపిస్తున్నది. ఆ విధంగా బీజేపీ సీట్లు ఎక్కువ గెలిచే అవకాశం ఉందని నా అభిప్రాయం.
మీ సొంత గ్రామంలో ఈ వృద్ధాప్యంలో మీరు వచ్చి ఓటేయడానికి ఎలా అనుభూతి అనిపిస్తుంది?
ఇక మా ఊరు నేను ఓటేయకపోతే బాగుండదు కదా. నాకు ఎంతో సంవత్సరాలు ఎంతోమంది ఓటింగ్ నా కొరకు ఓటు చేసినప్పుడు నేనే ఓటింగ్కు రాకపోతే తప్పుడు సంకేతాలు పోతాయి. చేతనైనంత మట్టుకు వచ్చి ఓటేయాలి. ఒకవేళ వీలు కాకపోతే వీల్ చైర్ అరేంజ్మెంట్ ఉన్నది అన్నారు కదా, అది చేస్తారు. అది కానప్పుడు సరే, సహకరించిన రోజులు రావడం, ఓటింగ్లో పాల్గొనడం మన విధి, మన ధర్మం.
దీన్ని బట్టి ఏం ఉద్దేశం?
దీన్ని బట్టి ఇప్పుడు నేను 86 ఉన్నా. ఈ ఏజ్లో వచ్చి నేను ఇక్కడ ఓటింగ్లో పాల్గొన్నా అన్నప్పుడు యువకులు కానీ, మధ్యతరగతి మధ్య వయస్కులు కానీ తప్పనిసరిగా ఓటింగ్కి వచ్చి ఓటింగ్ పాల్గొనాలి, ఓటు వేయాలి. తన ఏది నచ్చితే అది చేయాలి. కానీ మనకేమొచ్చేదిలే అని ఇంట్లో కూర్చుంటే తప్పు జరుగుతుంది. అది అట్లా కాకుండా ఉండాలని నా అభిప్రాయం.